హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రోస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కైనా ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునే వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్డు కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి 20,000 అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీదకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి 7 సీటర్ వెహికల్ తీసుకురావడం ఉందండి. Full safety vehicle, Tata Hexa XTA variant, diesel version, auto transmission vehicle అండి. టాప్ ఎండ్ మోడల్, 10 air bags బండి అండి. టాప్ ఎండ్ మోడల్, 2017 8 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 82,000 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తాను. ఇప్పుడు వీడియోలో కూడా చూపిస్తానండి రికార్డు. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Right side chassis ఓకేనండి. లెఫ్ట్ సైడ్ చాసీ ఓకే, ఇది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదండి. మొత్తం పంచింగ్ గించింగ్ మొత్తం చూసుకోవచ్చు, ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది, చూసుకోవచ్చు అండి మీరు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. బాన్లెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి, చూసుకోవచ్చు. బాన్లెట్ కూడా స్పానర్ అయితే పెట్టలేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్.
ఇంజన్ అయితే సీల్డ్ అవుతుందండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మర్ కానీ ఎటువంటి అయితే ఏం లేవు. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి వెహికల్కి. బాగాలేదు అన్న దాల్దేనా బాగాలేదు. ఒకసారి సర్వీస్ రికార్డ్ కూడా చూపిస్తానండి మీకు వెహికల్ది. సర్వీస్ రికార్డ్ కూడా చూపిస్తాను. 73,000కైతే సర్వీస్ వెళ్ళిందండి. చూసుకోవచ్చు మీరు, 73,000కి సర్వీస్ అయితే వెళ్ళింది. 2025 3వ నెలలో 73,000కి అయితే సర్వీస్ వెళ్ళిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేయండి, నాకు కంప్లీట్ రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. సైడ్ లుక్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. ఒరిజినల్ వెహికల్ అండి, non accidental vehicle. Tyre position చూసుకోవచ్చు అండి. ఒక 70% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి, చూసుకోవచ్చు మీరు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఆటో ఫోల్డ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ buttons కూడా ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. లోపల సీట్ కవర్ చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు మీరు. సీట్లలో కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 తిరిగిందండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో, బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో, పూర్తి బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో ప్లస్ సీట్లలో మొత్తం 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 82,422 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేయండి, నేను రికార్డ్ కూడా పంపిస్తాను. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. లెదర్ సీట్ కవర్, లెదర్ ఫినిషింగ్తో వెహికల్ అనేది ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ అనేది ఎక్సలెంట్ కండిషన్ అనేది చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. బ్యాక్ సైడ్ బకెట్ సీట్స్ అయితే వస్తాయండి. పూర్తి బ్యాక్ సైడ్ కూడా స్పేస్ చాలా బాగా కూర్చోనికి ఎటువంటి డ్యామేజ్ ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి. స్పేస్ అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా రేర్ ఈవెంట్స్ ఉంటాయి. ప్లస్ పూర్తి బ్యాక్ సైడ్ కూడా పిల్లర్స్లో ఏసీ అనేది వస్తుందండి. ఎయిర్ బ్యాగ్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. బ్యాక్ సైడ్ పిల్లర్స్లో కూడా ఏసీ ఈవెంట్స్ అనేది ఉంటాయండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుంది వెహికల్ది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టాటా హ్యారియర్ XTA variant అండి.
చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. Total company punching, company lining సహా వెహికల్ అదే విధంగా అవుతుంది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగిందండి. జాక్ రాడ్ పని అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. స్టెప్ టైర్ కూడా చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ చూసుకుంటే ఒకటి రెండు సార్లు అయితే చేస్తున్నారండి. స్టెప్ టైర్ ఎక్కువ కూడా యూజ్ చేయలేదు. కింద కూడా చూసుకోవచ్చు మీరు, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. స్టెప్ టైర్ కూడా అన్యూజ్డ్ అయితే ఉందండి, ఆల్మోస్ట్ అన్యూజ్డ్ అవుతుంది స్టెప్ టైర్. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఇంతవరకు కూడా కంపెనీ ఇచ్చిన స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు, డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఆశీష్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. TATA Hexa XTA variant అండి, diesel version, auto transmission vehicle. 2017 8వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 82,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఆడియో నేను లాస్ట్ ఇప్పుడు వీడియోలో కూడా మీకు లాస్ట్ సర్వీస్ అయితే చూపించినాను. కంప్లీట్ A to Z మొత్తం రికార్డ్ అయితే ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ ఇచ్చిందండి. నేను వీడియోలో కూడా ఇది రాను ఇక్బర్ ఇక్బర్ లేనా. ఫ్రంట్ గ్లాస్ అనేది క్రాక్ ఇచ్చిందండి, చూసుకోవచ్చు మీరు. మీకు ఇక్కడ బయట నుంచి కనిపించకపోవచ్చు, నేను లోపల నుంచి చూపిస్తాను ఒకసారి. ఫ్రంట్ గ్లాస్ అనేది క్రాక్ అయితే ఇచ్చిందండి. ఇది మన గ్లాస్ చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తం గ్లాసులు కూడా మొత్తం ఒరిజినల్ అయితే ఉన్నాయి. గ్లాస్ అనేది మనకు చేంజ్ చేసి ఇవ్వడం జరుగుతుందండి, చూసుకోవచ్చండి. ఒరిజినల్ గ్లాస్ అనేది మనకు చేంజ్ చేసి అయితే ఇస్తారు. పక్కన ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass అయితే క్రాక్ అయితే ఇచ్చింది, మనకు చేంజ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్ టైర్ అయితే అన్యూజ్డ్ అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే 4 విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 10 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి.
గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అవుతున్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,65,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,65,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.